South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
మా వరకు మాకు ఈ కార్యక్రమం చేయడం ఒక పూజ లాంటిది. అది నా మనసులో భావన. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వాళ్ళకి, చూస్తున్న వాళ్ళకి కూడా అదే భావన ఉంటుంది. ఎందుకంటే మీ సమక్షంలో మంచి మంచి పాటలు, సాహిత్యం గురించి చర్చించడం మాకు వరకు ఒక పూజ. మన సంప్రదాయంలో ఏ పూజనైనా వినాయకుడు పూజతోనే మొదలు పెడతాం. వినాయక చవితి నాడు వినాయకుడి పూజనే ఇంకో పసుపు వినాయకుడితో పూజ చేసి మొదలు పెడతాం. అందుకని ఈ కార్యక్రమాన్ని కూడా చక్కగా ఒక మీరు రాసిన నాకు నచ్చిన ఒక వినాయకుడి పాటతోటి నేను పల్లవి పాడి మొదలు పెట్టాలనుకుంటున్నాను.
జై గణేష్.
జై గణేష్. దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా, పిండి వంటలారగించి తొండమెత్తి దీవించయ్యా, తండ్రి వలె ఆదరించి తోడు నీడ అందించయ్యా. ఓ దండాలయ్యా ఉండ్రాళ్ళయ్యా దయుంచయ్యా దేవా, నీ అండా దండా ఉండాలయ్యా చూపించయ్యా త్రోవా. ఈ పాట మీరు నాకు ఎందుకు ఇష్టమని మీరు అడిగితే కనుక, మీరు అడగకపోయినా నేనే చెప్తాను. ఇది మామూలుగా పాట వినడానికి ఏదో మనం ఇప్పుడు వినాయక చవితిలో డాన్స్ చేయడానికి, వినాయక నిమజ్జనప్పుడు డప్పులు పెట్టుకుని చేయడానికి అన్నట్టుగా అనిపించినా కూడా ఇదొక అద్భుతమైన ఒక ఫీలింగ్. అంటే మీరు కళ్ళు మూసుకుని వింటే ఆ పాటలో ఒక మనిషికి దేవుడికి సారూప్యత కనిపిస్తుంది. అంటే ఇంత అంటే డాన్స్ ఓరియంటెడ్ నంబర్ల ట్యూన్ పరంగా చూస్తే మీకు ఆ వాయిద్య పరికరాలను ఉపయోగించిన విధానం కానీ, కానీ ఇంత దాంట్లో కూడా అంత మంచి సాహిత్యాన్ని మీకు మాత్రమే సొంతమైన ఒక శైలిలో దేవుడితో సంభాషించే విధానం చొప్పించడం ఎలా సాధ్యమైందంటారు?
మనకి పసుపు వినాయకుడితోటి ప్రతి పూజ ప్రారంభించడం మన తాలూకు సంప్రదాయం. బాగానే చెప్పావు. నాకు చిన్న కోరిక ఒకటి ఉండిపోయింది. ఏంటంటే, నాకు ఇష్టదైవం అని చెప్పుకునేటువంటి కనుక దేవుడు శివుడు. ఆ శివుడికి నాకు చాలా లావాదేవీలు ఉన్నాయిలే, అది కాలక్రమేణా చెప్పుకుందాం. నేను నమస్కారం మొట్టమొదటిసారి ఉదయాన్నే లేస్తూనే శివుడు దండం పెట్టాలి అనుకునే కోరిక ఒకటి అనుకుంది. కానీ ఆ కోరిక నేను పుట్టక మునిపే చాలా యుగాల కిందటే ఆ కోరిక తీరని షరతుతో ఏర్పాటైపోయింది. ఎలాగంటే వినాయకుడి లీలల్లో చాలా లీలల్లో వినాయకుడి కథలోని చాలా లీలలు ఉన్నాయి. శ్రీకరివదనం శ్రీకర సదనం సిద్ధి వినాయక లీలాకథనం శ్రీకరివదనం శ్రీకర సదనం మదనారి మకరారి మఘవాది మదనారి మకరారి మఘవాది సురలోక పంచాననానీక సంసేవితం శ్రితవరదం తం నమామి సతతం శ్రితవరదం తం స్మరామి సతతం శ్రీకరివదనం. మకరారి అంటే విష్ణువు, మదనారి అంటే శివుడు, మఘవుడు అంటే ఇంద్రుడు. ఇలా విష్ణువు, శివుడు, ఇంద్రుడు మొదలుగా గల అన్ని దే అన్ని దేవత అందరి దేవతలు ఒక్కొక్కరు సింహాలు లాంటి వాళ్ళు. ఈ సింహాలన్నీ చేరి దండం పెట్టి ఏనుగు ముఖం కలవాడు నువ్వు అని ఆయన ఒకసారి వేడుకుని, ఎందుకు వేడుకున్నానంటే నాకు ఒక ఆశ కలిగింది. ఏమైనా మీ నాన్న నీకు వరం ఇచ్చాడు, ఎవడు ఏం పూజ చేయాలన్నా, ఎవడు ఎలా నమస్కారం చేయాలో మొట్టమొదటి నమస్కారం నీకు ఇచ్చేయాలి అని.
నీకే పెట్టాలి.
అది వినాయకుడు హక్కే కూర్చుంది. ఇంకా నేను వినాయకుడు నమస్కారం పెట్టను కాదు, పెడతా, కానీ ఒక చిన్న కోరిక, నా నమస్కారం మొట్టమొదటి శివుడికి వెళ్ళిపోవాలి పొద్దున్న లేవగానే. అప్పుడు నాకు తొందర ఆలోచన వచ్చింది, ఏం చేయాలంటే ఆయన ఆయన అందరి నమస్కారాలు తీసుకుంటాడు. అఖిల జగమ్ముల తొలిజోత అగజాసూనుడు పొందునట. అగజాసూనుడు అంటే వినాయకుడు. అఖిల జగమ్ముల తొలిజోత, ప్రపంచం అందరూ పెట్టి విశ్వమంతా పెట్టి మొదటి నమస్కారం ఆయన పొందుతాడు. కానీ ఆయన మొట్టమొదటి నమస్కారం చేసే వ్యక్తి ఒకరు ఉంటారు, ఎవరు? శివుడు, వాళ్ళ నాన్న అనక.
శివుడు
కాబట్టి వినాయకుడా, నేను నా నమస్కారం తీసుకొచ్చి నీ నీ నమస్కారంలో పెట్టేస్తాను, నీకు దండం పెట్టినట్టు ఉంటుంది, నువ్వు ఆ నమస్కారం ఆయన పాదాల దగ్గర పెట్టావనుకో, అప్పుడు ఆటోమేటిక్గా నాకు కోరిక కూడా తీరిపోతుంది. ఆ గజాసూనుడు అందునట అఖిల జగమ్ముల తొలి తొలిజోత, ఆ గజానను ఆది పూజగును అయ్యకు అంకితమవుగాత నా ఈ తలపోత కైతల సేత అని రాసుకున్నాను. వినాయకుడిని ప్రార్థిస్తూనే అందులో చిన్న స్వార్థం ఏంటంటే, ఫస్ట్ దండం నీదేలే అనుకో, కానీ ఆ దండం నీ దండంతో పాటు తీసుకుని విష్ణు శివుడికి ఇచ్చేయను.
తీసుకెళ్ళి పెద్ద ఆయనకి ఇచ్చేసి
ఆ దాని వాటకేం కానీ ఇక్కడ ఆ పాట వాద్యాలు అవి అని కాదు, అక్కడ ఇవ్వబడ్డ సిచ్యుయేషను ఒక టీజింగ్ సాంగ్. ఏదో వాళ్ళు పండుగ చేసుకుని ఆ రైల్వే కూలీల సంఘం వాళ్ళంతా కలిసి ఒక వినాయకుడిని ఊరేగించుకుంటూ వెళితే ధనమదంతోటో మరో గర్వంతోటో ఈ ధనమైనా మరోటైనా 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 ఏదైనా సరే భగవంతుడు ఇచ్చేవే కదా. అందుకనే అందులో ఆ చరణంలో కూడా రాశాను, అది శివుని శిరస్సు సింహాసనం పొందిన చంద్రుని గోరోజనం నిన్నే చేసింది వేళాకోళం అని వినాయకుడు. అంటే నువ్వు ఆయన నెత్తిన నెలవంక పెట్టుకున్నాడంటే నెలవంక గొప్పతనం కాదు, ఆయన కరుణ. అది కూడా మర్చిపోయి ఆయన నెత్తి మీద చూసిన వినాయకుడు నవ్వే అంత గోరోజనం నీకు ఉండకూడదు. అది చంద్రుడికి చెప్తున్నట్టు చెప్తున్నాను, ఇండైరెక్ట్గా చంద్రుడిని నేనే కదా సిరివెన్నెల. కాబట్టి నాకు కూడా ఏమిచ్చినా, పాట రాయటం ఇచ్చినా, పది మంది నచ్చినా, మళ్ళీ ఎవరైనా మెచ్చినా, ఇదంతా ఆయన ఇచ్చిన వరం. ఎప్పుడప్పుడు నేను కూడా నవ్వేంత జో గోరోజనం నాకు రాకూడదని కోరుకుంటూ ఉంటాను.
అది మీ సంస్కారం, మీకు అన్వయించుకోవడం. మేము ఎలా అర్థం చేసుకున్నామంటే తన నవ్విన
అదే అప్పుడు ఏంటంటే వాళ్ళ వాళ్ళు అలాగా అమ్మాయి చేసిన అపరాధానికి ఏడిపించాలి. ఇందాక ఒకసారి చెప్పాను నీకు, సిచ్యుయేషన్ వచ్చినప్పుడు ఒక బాధ్యత ఎలా ఉంటుంది, ఆ బాధ్యత తీసుకోవాలి. అమ్మాయిని ఏడిపిస్తున్నప్పుడు మా బాగా అయింది, నీ డబ్బు మదం బాగా అణిగింది, నీ ఎర్రని ఒళ్ళు బాగా కందింది, ఇంకేదైనా చెప్పచ్చు. దాని బదులు ఆ అమ్మాయి చేత బలవంతాన్ని వినాయకుడి విగ్రహం మోయిస్తూ తీసుకెళ్తున్నప్పుడు ఒక అందమైన అమ్మాయి తలుగు వంపుల్ని సొంపుల్ని వయ్యారాలని అవి పొందుతున్నటువంటి వెటకార బాధని వెటకారం చేయకుండా ఆ అమ్మాయిని ఒక ఎలకతో పోల్చి ఆ ఎలకని ఇతని ఎలకనెక్కే ఏనుగు కథ చిత్రం కదా అలా మలుచుకుంటూ వెళ్తే అని వెళ్ళడం మూలాన కలిగిన సార్థకత ఏమిటంటే ఆ పాట ప్రతి వినాయక సంబరంలోనూ పడే పాట అయింది. రాయటం ముందర ఒక ఆలోచన వస్తుంది, ఇది అమ్మాయి తాలూకు టీజింగ్ సాంగ్, ఏం రాస్తే వద్దంటారు? అక్కడ వినాయకుడి భక్తి సాంగ్ ఏం కోరుకోవట్లేదు వాళ్ళు. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి బుద్ధి వచ్చే పని చేసుకో. సో ఆ అమ్మాయికి అంత బుద్ధిరా చెప్పాల్సినంత అహంకారం ఎందుకు వచ్చింది? అలా అహంకారం వస్తే ఏమిటవుతుంది? చంద్రుడు అంతటి వాడి గర్వభంగం అవుతుంది. అందుకని ఆ నువ్వు ఎలక పిల్లవి అయినా సరే నీ నెత్తి మీద పోసే భాగ్యం నీకు దక్కిందామని పొగుడుతూ వెటకారం చేస్తున్నట్టుగా రాసే అవకాశాన్ని చక్కబు చక్కబుచ్చుకున్నాను.
చాలా అద్భుతం. అంటే మనల్ని ఎగతాళి చేసిన వాళ్ళ తలదించుకునేలా ఒక మనిషి ఎంత ఎంత చక్కగా ఎదగగలడు అనేదానికి ఒక సోదాహరణంగా మీరు ఆ పాటను, అంటే టీజింగ్ సాంగ్ అనే ఒక సిచ్యువేషన్ని ఇంత అద్భుతమైన ఒక మెసేజ్ కన్వే చేయడానికో లేకపోతే మనకి మనం అన్వయించుకోవడానికో.
అవును, అదే నాకు నేను కన్వే చేసుకోవటానికి కూడా నా నాకు ఎప్పుడు కూడా గోరోజనం రాకూడదు.
<laughs> అదే మీకే మీకే మీకు వచ్చినా పర్వాలేదు, అంటే సాహిత్య సరస్వతి పుత్రులు కాబట్టి అలా అసలు ఏమీ లేకుండానే ఎంతో అహంకారంతో ఉండేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ తెలుసుకోవాల్సినది అన్వయించుకోవాల్సిన విషయం ఇది.